నమో వాసుదేవ, నమో వాసుదేవాయ, నమో వాసుదేవాయ, నమో వాసుదేవాయ, నమో వాసుదేవాయ. ఈ సత్సంగానికి వచ్చేసిన మహిళా మూర్తులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. ఇప్పుడు దాకా ప్రెసిడెంట్ గారు చెప్పారు, చాలా విషయాలు పరిచయ కార్యక్రమంలో చెప్పేశారు. నా బదులుగా మొత్తం ఆయన చెప్పేశాడు. రవి గారు ఆయన ఆధ్వర్యంలో ఈ గృహిణి గీతా కార్యక్రమం, గృహిణి భగవద్గీత, గృహిణి గీతా జ్ఞానం అనే పేరుతో రవి గారి మనసులో ఒక సత్సంకల్పం కలిగింది. ఆ మహోన్నత వ్యక్తి గురించి ప్రెసిడెంట్ గారు చాలా చెప్పారు. ఒక్కసారి ఆయనకి ధన్యవాదాలు చెప్తాను. చాలా దాయకది. ఆయన మనస్సు ఆనందంతో ఉర్రూతలూగాలి. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. ఎంతటి మహోన్నత కార్యాన్ని మనసులో పెట్టుకొని మనందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఒక వేదిక మీద కలిపాడు. అలాంటి మహోన్నత వ్యక్తికి మనం చాలా రుణపడి ఉన్నాం. ఇక్కడ ఇంతమంది రావడానికి ఒక ఆశ్రమాన్ని స్థాపించి మనం అందరం కూర్చోవడానికి ఎంతో సేవ చేస్తున్న రవి గారికి మనం ఎంతో ఎంతో రుణపడి ఉన్నామమ్మా. ఇక్కడ ఈ సత్సంగంలో మనం నేర్చుకోవడానికి గృహిణి ఎలా ఉండాలి, ఇంకా ఎలా జ్ఞానం పెంచుకోవాలి, ఇంకా ఎదగాలి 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 తపనతో ఆయన చూడండి ఎన్ని అరేంజ్మెంట్స్ దాదాపు నెల రోజుల మనసులో అతనికి ఆలోచిస్తూ ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అని తపన పడిపోతున్నాడు. ఇంత కార్యక్రమం జరుగుతుందా, చేయగలుగుతానా అని చాలా బాధపడుతూ ఇంత గొప్ప కార్యక్రమానికి బీజం వేశాడు ఆ మహోన్నత వ్యక్తి రవి గారు. ఇక్కడ ఈ సత్సంగం వారణాసిని స్థాపించి దాన్ని ఇంకా పెంచి పెంచి బాల వికాసం చేర్చి బాలలకు కూడాను ఈ భగవద్గీత ధ్యానాన్ని నేర్పి వాళ్ళని తీర్చిదిద్దుతూ ఒక మహోన్నత వ్యక్తులుగా, జ్ఞానవంతులుగా వాళ్ళని తీర్చిదిద్దడంలో చాలా కృషి చేస్తున్నారు ఆయన. ఆయన ద్వారా మరి భావన గుడిలో చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దానిలోనే వామనావతారం, వామనుడు గురించి చాలా గొప్పగా ఒక స్క్రిప్ట్ తయారు చేసి ప్రజల ముందుంచారు. ఆ తరువాత జనవరి 19వ తేదీన మన కోన కళాక్షేత్రంలో ఒక స్కిట్ పిల్లల చేత వేయించాడు. అది వేమన జయంతి సందర్భంగా వేమన పద్యాలు ప్లస్ భగవద్గీత రెండు కలిపి ఒక చిన్న స్కిట్ పిల్లల చేత 500 మంది మధ్య వేయించాడు అంటే చాలా గొప్ప కార్యక్రమం. అది అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళింది. ఎవరు రవి గారు, ఎవరు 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 అనేది ప్రజల్లో మారుమ్రోగిపోయింది. బాల వికాస్ అంట, రవి గారంట, రవి గార్డెన్ అంట అనే పేరు ప్రజల్లో బాపట్ల మొత్తం కూడా మారుమ్రోగిపోయింది. అలాంటి మహోన్నత వ్యక్తి రవి గారు. అయితే ఇవన్నీ కూడా పరిచయ కార్యక్రమాలు మనం ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 7, 7, 65 మందికి మనం ఏర్పాటు చేశాము. 65 మించి కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడాను వచ్చిన కార్యక్రమాన్ని గుర్తు పెట్టుకోండి. ఇంట్లో విషయాలు మర్చిపోండి, సెల్ ఫోన్లు పక్కన పెట్టండి, గతాన్ని వదిలేసేయండి, భవిష్యత్తులో పట్టించుకోవద్దు, ప్రజెంట్లో ఉండండి, వర్తమానంలో వినండి. మేము చెప్పే ప్రతి విషయాన్ని మనసులో పెట్టుకొని పోనివ్వకండి. కాసేపు ఒక్క 4 గంటలు, ఎందుకంటే మీకోసం ఈ సత్సంగం ఎంతమంది వాలంటీర్లు పనిచేస్తున్నారు చూడండి. మీకోసం నెల రోజుల నుంచి ఒక్కొక్కళ్ళు నిద్రాహారాలు మానేసి మీకు ఫోన్ చేసి వస్తున్నారా రావట్లేదా, వస్తున్నారా రావట్లేదా. ఈ 100 మందిలో నుంచి 65 మంది మాత్రమే తీసుకున్నాం. ఎందుకని? వీరు మాకు వజ్రాలు, మణులు, మాణిక్యాలు. మేము చేసే కార్యక్రమాన్ని మీ మనసులోకి వెళితే అది ఇంకా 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 ప్రజల్లోకి తీసుకెళ్తారు, ఇంకో కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంటుందని మాకు అనిపించింది. అందులో 65 మంది తీసుకున్నాం. మిగతా వాళ్ళని కూడాను నెక్స్ట్ కార్యక్రమంలో ఇంకో కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఇలా నిరంతరము ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. ఈ రోజుతో ఆగదమ్మా, ఇది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఈ కొనసాగింపు అనేది రవి గారి దృష్టిలో ఇంకో కార్యక్రమం యువతకు కూడాను, వృద్ధులకు కూడాను ఇంకా వాళ్ళలో తీసుకెళ్ళాలి, చైతన్యం కావాలి, భగవద్గీత అనేది ప్రజల మనస్సులో హత్తుకుపోవాలి అనే సంకల్పంతో ఎప్పుడు నిరంతరం కృషి చేస్తున్న ఈ వారణాసికి మనం మీద పిలుస్తాం. వారణాసి సంస్థ అనేది ఒక సేవా సంస్థ. ప్రజల్లోకి ఈ వారణాసి భగవద్గీత, భాగవతం, భారతం, రామాయణం లోని విషయాలు లోతుల్లోకి వెళ్ళి చర్చించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. సైంటిఫిక్గా ఆలోచించాలి, బాగా కాదు, సైంటిఫిక్గా ఆలోచించాలి. భగవద్గీతను మన శాస్త్రీయ దృక్కోణంలో దాన్ని తీసుకువెళ్ళాలని చెప్పి ఈ శాస్త్రాన్ని కూడా జోడించి రవి గారు ప్రతిరోజు కూడాను మా సత్సంగంలో గురించి చెప్తూ ఉన్నారు. ఇంకా వెళ్ళాలి, వెళ్ళాలి, చేయాలి, చేయాలి. ఆయన తపన వింటుంటే మనం కూడా ఇంకా చేయాలి, చేయాలని కూడా మనలో వచ్చేసింది. మేము ఎప్పుడు ధ్యానం చేసుకుంటున్నాం, పిరమిడ్ ధ్యానంలో ఉన్నాం, ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ ధ్యానం నిరంతరం చేస్తూ ఉంటే మనందరం కలిసి ఉన్నాము. మరి కొంతకాలానికి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో మెంబర్స్ అందరం అయ్యాము. రాత్రి కార్యక్రమం అయింది. మరి ఒక బరియల్ గ్రౌండ్ ఉప్పరపాలెం బృందావన శ్మశాన వాటిక అటు అట్టడు పడి ఉంది, వదిలేసి ఉన్నారు. దాన్ని మేము తీసుకొని డెవలప్ చేయడానికి సంస్థ కృషి చేశాము. ఆ కృషిలో భాగంగా రాత్రి ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, ప్రెసిడెంట్ గారు వచ్చి, ఏమండి మీరు మేము సహాయం చేస్తాము, మీకు 2 కోట్లు సహాయం చేస్తాము, 2 కోట్లు మీకు ఈ బరియల్ గ్రౌండ్ని ఒక బృందావనంగా మార్చండి అని చెప్పి కమిషనర్ గారు మరి ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నేను ప్రతి సంవత్సరం మీకు 3 లక్షలు ఇస్తాను, ప్రతి సంవత్సరం నేను 3 లక్షలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. అలా ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము సేవలు అందిస్తూ అందిస్తూ మరి రవి గారి ద్వారా సార్ ఇంకా దీన్ని చేయాలనుకుంటున్నాము, మీ ద్వారా రండి, ఇంకా చెయ్యాలి, ఈ జ్ఞానాన్ని భగవద్గీతాన్ని ఇంకా ప్రజలకు తీసుకెళ్ళాలని చెప్పడం మాకు చెప్పడం వల్ల మేమందరూ కూడా కలిసి రవి గారితో ఇదిగోండి ఈ సభ్యులు కావాలండి, మీ అందరికి లిస్టు తయారు చేసి రవి గారికి ఇస్తే మీ అందరికీ ఈ మా మెంటర్స్ వాలంటీర్స్ ఎప్పుడు కూడా మీతో టచ్లో ఉన్నారు. 1, 2, 3, 4, 5, 6, 7, 7 మెంటర్స్ ప్రతి ఒక్కరు కూడా రోజు ఫోన్ చేసి మీరు వస్తున్నారా రావట్లేదా, ఎలా ఉన్నారమ్మా, మేము చెప్పేది ఎలా ఉంటుంది, ఈ జ్ఞానం మీకు అందుతుందా, మీరు ఇంకా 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 తెలుసుకోవాలి, మీకు తెలిసింది కొద్దిగా మాత్రమే, మీకు తెలిసింది కొద్దిగా మాత్రమే, ఈ లోతుల్లోకి వెళ్దాము, ఆ లోతుల్లో అంతరార్థాలు తెలుసుకుందామని మీకు ఆయన ప్రతిరోజు ఫోన్ చేశారమ్మా. ఎంతమంది వస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ యోగక్షేమాలు ఏంటి, ప్రతి నిత్యము కూడాను గారు మీ గురించి ఆలోచిస్తున్నారు. అలాంటి మహోన్నత వ్యక్తి మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం.